హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Srikurmam pillanu. తాలింపు రొట్టెకి ఏమేం కావాలో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొబ్బరికూరు, పెసరపప్పు, శనగపప్పు, ఇంగువ, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు. ఇది బియ్యం నూక, కొద్ది వాటరు. 3 లోట ఒక నూక వరి నూకకి 3 లోటాలన్నర అనేది వాటర్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఫస్ట్ మనం కొద్దిగా కొద్దిగా ఆయిల్ వేసేసుకున్నాం. తర్వాత ఆవాలు వేసాను, కొద్దిగా జీలకర్ర. అవి బాగా యాగనిచ్చిన తర్వాత కొద్దిగా మనం ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అవి బాగా ఎండుమిరపకాయలు వేగాలి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాను. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత కొద్దిగా శనగపప్పు వేసేసుకున్నాను. తర్వాత మినపప్పు వేసుకున్నాను. అవి పెసరపప్పు కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ అనేది నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఇంగువ వేసాను అనుకో, అంటే అడుగు అంటేస్తుంది. అందుకే ఇప్పుడు నేను ఇంగువ అనేది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవి మూడు బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇంతక్కడ వాటర్ అనేది ఇప్పుడు మనం కలిపి కొలిసి ఉంచుకున్నాం కదా, ఆ వాటర్ అనేది ఇప్పుడు మనం యాడ్ చేసుకుంటున్నాం. బాగా కలిపేసుకొని యాడ్ చేసేసుకొని అలాగా ఒక బాగా మరిగినంత వరకు ఉంచుకోవాలి. తొలి మనం కొబ్బరి తురుము వేసుకున్నాం కదా, ఆ తురుమును కూడా ఇప్పుడు నేను యాడ్ చేసుకుంటున్నాను. బాగా కలుపుకుంటున్నాను కూడాను. అది బాగా మరగాలి. తలతల మరిగిన తర్వాత అప్పుడు నూక అనేది మనం యాడ్ చేసుకోవాలి. తొలి మనం సాల్ట్ వేయలేదు. ఈ లోటాడ నీళ్ళకి అనేది 2 స్పూన్లు సాల్ట్ అనేది మనకు సరిపోతుంది. బాగా మరిగిపోయింది. ఇప్పుడు మన బియ్యం నూక అనేది ఇప్పుడు యాడ్ చేసుకుంటాను. ఓన్లీ బియ్యం నూకే ఇది వెయ్యాలి, ఇంకే నూక వేయకూడదు ఇందులో. బాగా కలుపుకుంటున్నాను. ఉండకట్టకన్నా కలుపుకోవాలి మీరు ఫస్ట్. కలిపిన తర్వాత బాగా ఉడికింది, ఉడకనివ్వాలి. ఇప్పుడు ఆల్రెడీ నాకు ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత బాగా కింద అడుగంట కన్నా ఇప్పుడు కలపాలి దీన్ని. అడుగంట కన్నా కలిపి గట్టిగా అడాలి. అంటే ఇప్పుడు రొట్టె కదా, అంటే మనం గట్టిగా అడిస్తే రొట్టె చాలా బాగా వస్తుంది. రొట్టె అనేది ఇప్పుడు నేను గట్టిగా అడుస్తున్నాను. ఇది తాలింపు రొట్టె కదా, అంటే రొట్టెలా రావాలి. ఇప్పుడు మనకి దగ్గరికి బాగా అడుస్తున్నాను. అడిచేసిన తర్వాత నేను ఫైనల్గా అయితే ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇది ఇలాగ మనం పావు గంట సేపు సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టిన తర్వాత మనకు రొట్టె అనేది ఆల్రెడీ తయారైపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.